కుంభరాశి వాళ్ళకు కుంభరాశి యొక్క నక్షత్రాలు ధనిష్టా నక్షత్రం 3, 4 పాదాలు, ఉత్తరాషాఢ నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, పూర్వాభాద్ర నక్షత్రం 1, 2, 3 పాదాల వాళ్ళకి ఈ వారమంతా కూడా చాలా మీకు సంఘంలో గుర్తింపు అనేది లభించే అవకాశాలు కనిపిస్తూ ఉన్నాయి. చాలా సానుకూలమైనటువంటి గ్రహస్థితి ఉన్నది ఈ వారమంతా కూడా. వృత్తి ఉద్యోగ వ్యాపారాలలో కూడా మంచి మంచి శుభ వార్తలు అనేవి మీరు వింటూ ఉంటారు. పై అధికారులు కూడా మిమ్మల్ని ప్రశంసించే అవకాశం కనిపిస్తుంది. మీరు చేసే పనులలో మంచి పురోభివృద్ధి అనేది ఈ వారంలో మీకు గోచరిస్తూ ఉన్నది. కొత్త ఉద్యోగ ప్రయత్నాలు కూడా ఫలవంతమయ్యే అవకాశాలు కనిపిస్తూ ఉన్నాయి. రాజకీయ నాయకులకు కానీ మీడియా రంగంలో ఉన్న వాళ్ళకు కానీ చాలా మంచి పేరు ప్రఖ్యాతులు అనేవి ఈ వారం పెరిగే అవకాశాలు కనిపిస్తూ ఉన్నాయి. ఖర్చు కూడా మంచి సామాన్యంగానే ఉంటుంది. అనవసరమైనటువంటి వ్యయం అనేది మీరు చెయ్యరు ఈ వారమంతా కూడా. ఎంత కష్టపడైనా సరే పనులన్నింటినీ కూడా మీరు ఈ వారం పూర్తి చేస్తూ ఉంటారు. మీకు శత్రువులు కూడా కొంత ఎక్కువయ్యే అవకాశాలు అయితే కనిపిస్తూ ఉన్నాయి కుంభరాశి వాళ్లకు. మీరు ఎంత ఇబ్బంది పడ్డా సరే ఆ ఇబ్బందికరమైనటువంటి పరిస్థితుల్ని బయటపడడానికి మంచి ఆలోచనలు అనేది ఈ వారంలో కుంభరాశి వాళ్ళు చేస్తూ ఉంటారు. ఏ పనులైనా సరే కష్టమైనా సరే ఆ పనులు పూర్తి చేస్తూ ఉంటారు. విద్యార్థులకు కూడా చాలా మంచి కాలం అనేది చెప్పవచ్చు ఈ వారమంతా కూడా. విదేశీ యానాలు చేసే వాళ్ళు మాత్రం కొంత ఆలోచించి నిర్ణయాలు తీసుకోండి ఈ వారంలో. భూ వివాదాలు కానీ మరియు మీ యొక్క కోర్టు వివాదాలు కానీ మీకు అనుకూలంగా తీర్పులు వచ్చే అవకాశం ఈ కుంభరాశి వాళ్ళకు కనిపిస్తూ ఉన్నది. అనుకోని మరియు మంచి విషయాలు అనేవి, శుభవార్తలు అనేవి ఈ వారంలో మీరు వింటారు. కాబట్టి ఈ వారమంతా కూడా కుంభరాశి వాళ్లకు చాలా సానుకూలమైనటువంటి గ్రహస్థితే కనిపిస్తూ ఉన్నది. వృత్తి వ్యాపారాల్లో, ఉద్యోగాలలో కూడా మంచి ప్రమోషన్లు, ఇంక్రిమెంట్లు కూడా వచ్చే అవకాశాలు కుంభరాశి వాళ్ళకు కనిపిస్తూ ఉన్నాయి. రాజకీయ నాయకులకు కూడా కొంత ఉన్నతమైనటువంటి పదవులు కూడా అనుకరించేటువంటి అవసరం ఏర్పడుతుంది ఈ కుంభరాశి వాళ్లకు. కాబట్టి దక్షిణామూర్తి యొక్క ఆరాధన చెయ్యండి. మీ అదృష్ట సంఖ్య 4.